Welcome to Yudhishthira వార్త. నేను రమేష్ పోతరాజు. నిన్న జరిగిన బహిరంగ సభలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో, ఇవన్నీ బహిరంగ సభలు కాదు, బరితెగింపు సభలు లెక్క జరిగినాయి. ఎందుకంటే పదేళ్ళు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న kcr గవే మాటలే, కొత్తగా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గవే మాటలే. ఈ అసలు అన్ని బూతులు పురాణాలే, ఇక సభ్యత నరకెత్త అన్న విధంగానే ఉన్నాయి. అయితే ఈ ఓవరాల్ ఎపిసోడ్లో kcr చేసినటువంటి వ్యాఖ్యల గురించి మనం ఇప్పుడు ఒకసారి మాట్లాడుకుందాం. ఏంటంటే ప్రజల నిర్ణయాన్ని తప్పు అన్న విధంగా మాట్లాడుతున్నారు kcr కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ. ప్రజల నిర్ణయాన్ని అసలు స్వాగతించట్లే. కేటీఆర్ కూడా అదే మాట, కూల్ చేస్తాం పడగొడతాం ప్రభుత్వాన్ని అని ఒక రకంగా మాట్లాడడం అయితే, ప్రజలే మోసపోయిర్రు, ఓటు కాంగ్రెస్ కేసి తప్పు చేసిర్రు, ఇట్లా నానా రకాలుగా ప్రలోభాలకు లొంగిరు అన్న అన్న విధంగా ప్రజల్ని తప్పు తప్పుగా చూపెట్టే ప్రయత్నం చేస్తుంది భారత రాష్ట్ర సమితి పార్టీ. ఇక్కడ ఒక ప్రధానంగా అన్ని దినపత్రికల్లో ఉన్న ఒక వార్తను చూడండి. ఎన్నికల్లో ప్రజలు అత్యాశకు పోయిరట. ఏం అత్యాశకు పోయారు? కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇస్తామంటే ఓట్లేసిర్రు, మరి మీరు ఏమి ఇయ్యలేకపోయారు? పదిహేనులో మీరు చేసింది ఏంది? మోసపోయి కాంగ్రెస్ను గెలిపించిండ్రు. నాకు ఇక్కడ బ్రేకులు వేయకుంటే సగం దేశానికి అగ్గిపెట్టుని, అందుకే అగ్గి పెడతామని నేను మధ్యలో ఆపారు. ఈ తెలంగాణకు అగ్గిపెట్టిన చాలు, ఇక పోయి రా దేశానికి మొత్తం ఏం అగ్గి పెడతామని ఆపారు నిన్ను. ఇక ఇక్కడ మీడియాను కూడా తిట్టడం కాస్త కాస్త బాధ అనిపించింది. ఏముంది, తలమాసినోళ్ళు పోతే పార్టీ కథమని బేవార్ ఛానల్ ప్రచారం చేస్తున్నాయట. ఆ పార్టీలు మారుతుంది నిజం కదా, నీ పార్టీ నాయకులు వేరే పార్టీలకు పోతుంది నిజం కదా, గతంలో నీ పార్టీలకు వచ్చింది నిజం కదా, ఆ వార్తలు ప్రసారం చేసిన ప్రతి ఛానల్ బేవార్ ఛానలే కనబడుతుందా? మీడియా విలువలు తగ్గించినావు నువ్వు, మీడియాని సర్వనాశనం చేసింది నువ్వు. ఇవాళ ఏం మాట్లాడుతున్నావు? సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే బెదిరించడం మంచిది కాదు. మేము ఉన్ననాడు పోలీసుల దౌర్జన్యాలు చేయలే, దౌర్జన్యాలు చేయలేదా? నేను కూడా ఒక బాధితున్నాయి కదా. సిద్దిపేటలో నీ అల్లుడు చేసిన అవినీతి, నీ అల్లుడు అనుచరులు చేస్తున్నటువంటి భూ కబ్జాలను, గ్రామ పంచాయతీలో జరుగుతున్న అవినీతులను బయట పెడితే, అక్రమాలు బయట పెడితే అక్రమ కేసులు పెట్టిరు. పోలీసుల దౌర్జన్యాలు కాలేదా నీ దగ్గర, నీ అధికారంలో ఉన్నప్పుడు? ఇక ప్రజల్ని చిన్న చూపు ఎట్లా చూస్తారు చూడరు, అన్ని దినపత్రికలు ఇట్లనే ఉంటుంది. ఇగో మీకు ప్రతి దినపత్రికలు అట్లనే, ప్రజలే మోసపోయారు. ఇక మూడు నెలల్లో రాష్ట్రాన్ని నాగం చేసిరు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టిరు. ఎవరు ఢిల్లీకి తాకట్టు పెట్టింది? మరి పొద్దున నువ్వు కూడా ఢిల్లీలో చక్రం తిప్పుతా అన్నావు కదా, ఇక్కడ చక్రాలు ఫెయిల్ అయ్యి ఆగినావు కదా, మరి నువ్వు కూడా తీసుకుపోయి ఢిల్లీలో తాకట్టు పెడదువా? సమైక్య పాలన నయం అనిపిస్తుందట ఈయనకి ఇప్పుడు. మళ్ళీ సమైక్య పాలన రావాలన్నట. కాళేశ్వరం రెండు పిల్లలు రెగొంగుని దేశమే మునిగిపోతున్నట్టు చర్చ చేస్తున్నారు అని చెప్పేసి పోలీసులకు వార్నింగ్, సోషల్ మీడియాలో అక్కసట. అయితే ఇక్కడ నేను ప్రధానంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్రజల్ని తక్కువ చేసి మాట్లాడడం. నిన్న కరీంనగర్లో జరిగినటువంటి కదనబేరిలో rasamayi balakishan మాజీ ఎమ్మెల్యే ఏం మాట్లాడి ఒకసారి వినిపిస్తా. అంటే ప్రజలంటే ఎంత చులకనైపోయారు మీకు, ప్రజలంటే తాగుబోతులు, ప్రజలంటే తిరుగుబోతులు, డబ్బుకు బానిస అయిన వాళ్ళు, వాళ్ళే ఇక రాష్ట్రం నడిపిస్తున్నారు అని చెప్పి. మీ కోట్లేసిన నాడు ఏడు వేరు, మరి ప్రజల గురించి ఎందుకు మాట్లాడతలేవు? నీ కోటేసిన ప్రజలు ఎవరు?
వీడియో చూడరు ఒకసారి, ఎంత సిగ్గు విడిచి మళ్ళీ నాటకాలకు జోలికి వేయండు rasamayi balakishan. ఎట్లా ఉన్న ఉద్యోగం పోయింది, ఎమ్మెల్యే పదవి పోయింది, దాన్ని సాంస్కృతిక సారథిలో దోసుకున్న కాడికి సరిపోయినాయి, అక్కడ కబ్జా చేసిన కాడికి సరిపోయినాయి. కాబట్టి మళ్ళీ అందరూ వెనకట ఏవైతే భాగవతాలు ఆడుకురో వేషాలు వేసారో ఆ వేషాలు ఎత్తురు బీఆర్ఎస్లు అందరూ, kcr కానీ రేవంత్ రెడ్డి కానీ మన సారీ ఈయన ఎవరు rasamayi balakishan కానీ మిగతా వాళ్ళందరూ కూడా గవే వేషాలు ఎత్తురు, పగటేషాలు. ఏం మాట్లాడండి ఒక్కసారి నూరి.
మీద అంటే నేనెడ వచ్చిన బిడ్డ ఆ రోజు రాత్రి ఏ ఊరుదో విస్కీ రాయల్ స్టాగ్, ఏ ఊరుదో బీరు, ఏ ఊరుదో విస్కీ, ఏ దేశమున గాని అమ్మతోడు విస్కీ కమ్మ ఉన్నది చూడు, తాగి ఊగింది నాకు యాదికున్నది కానీ
విస్కీ తాగిరట జనాలు, మంచిగా సెట్ అయిను.
రేపనడ బిడ్డ తాగి ఊగింది నాకు యాడకున్నది గాని ఏడకు తిన్నో నాకెరకలేక బాయ ఓటే నీ పాడుగాను నన్ను పొంద పెడితే వాళ్ళని నీ సారబందు పాడు.
నిన్ను బొందబెట్టు కాదు, నిజంగా మళ్ళీ కనబడి ఈ స్టేజ్ కూడా ఎక్కకుండా బొందబెట్టాలి నిన్న. వాస్తవానికి ప్రజలంటే మొత్తం చిల్లరగా లేక కనబడుతురా మీకు బీఆర్ఎస్ వాళ్ళందరికీ. తాగి ఊగుంది యాదుకుంది కానీ ఓడేట గుద్దిన యాదికి లేదని తెలంగాణ సమాజం ప్రజలు ఈయన చెప్తురట. మనుషులా ఏమన్నా ఇంకా తెలంగాణ ప్రజలంటే ఇంకా గొర్రె లెక్క కనబడుతున్నారు మీకు. పదేళ్ళు సర్వనాశనం చేసి నానా ఇబ్బందులు పెట్టి అరాచకాలు చేసింది చాలక ఇప్పుడు మళ్ళీ అధికార దాహంతో విచ్చల వీడి కామెంట్లు చేస్తారా మీరు? తాగి ఊగింది యాదుకుంది కానీ ఓటేసింది యాదికి లేదట. తాగి ఊగి కాంగ్రెస్ ఓటేసిరట. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా ఓట్లు వేసారు మీరు? తాగిపోయలే, మీరు మద్యం పంచలే. కంచుకోట లాంటి సిద్దిపేట, మీ బీఆర్ఎస్ కంచుకోట లాంటి సిద్దిపేటలో కూడా మద్యం పంపిణీ జరిగింది, డబ్బుల పంపిణీ జరిగింది. మీ కథానాయకుడు హరీష్ రావు మస్తుగా మంచిండు. ఆధారాలు కావాలనా? శాతా ఓడిపోయినాక మస్తు ముచ్చట్లు చెప్తారు. గాలికి ఇప్పుడు ఏం పంటలు లేవు కాదుగా, ఎమ్మెల్యే లెక్క బిల్డప్లు ఇసుడు అవన్నీ తిరిగే కార్యక్రమాలు లేవు కాబట్టి గిసోంటి అవినీతి చేసి అక్రమాలు చేసి సంపాదించుకున్న పైసలతోటి గిసోంటి కార్యక్రమాలు పెట్టుకొని కుప్పి గంతులు వేసుకుంటా రికార్డింగ్ డ్యాన్సులు చేసుకుంటా తెలంగాణ ప్రజలను అవమానిస్తారా మీరు? మీడియాను అవమానిస్తారా? పోలీసులను అవమానిస్తారా మీరు మీటింగులు పెట్టుకొని? మాకెందుకు ఓట్లేదని అసహనంతో మీరు ఇంతమంది తిట్టుకుంటా కూర్చుంటారా? ప్రజలు తిడతారు, మీడియాని తిడతారు, పోలీసులను తిడతారు, వార్నింగ్లు ఇస్తారు మీరు మాకెందుకు ఓట్లేయలేదు బిడ్డ అని. ఎంత అసహనంతో రగిలిపోతున్నారు బీఆర్ఎస్ నాయకులు, నాకు అర్థమవుతలేదు. అరే కేవలం అధికారమే పోయింది నా నాయన, మీకు పైసలు మీ అక్రమ సంపాదన ఏడి పోలే కదా, ఉన్నాయి కాపాడుకోరి. మరీ ఎక్స్ట్రాలు చేస్తే ఉన్నాయి కూడా పోతాయి, ఉంచుకునే పోతాయి. కనీసంగా స్థానిక సంస్థలను రాబోయే ఎంపీ ఎన్నికల్లో నాలుగు ఓట్లు పడితే ఏమో అనే ఆలోచన లేదు మీకు. ఇక అధికారం అధికారం అధికారం, మీ జీవితంలో మీకు అధికారం రాదు. తెలంగాణ ప్రజల్ని అవమానించారు కాబట్టి మిమ్మల్ని తెలంగాణ ప్రజలు తీసుకుపోయి నిజంగా అదే బొందలో పెడతారు ఈసారిగా. నువ్వు తాగుడు ఊగుడు ఈ నాటకాలన్నీ మా కనబడుతుంది. తెలంగాణ ప్రజలు అన్నీ గమనిస్తారు, ఎవరు అధికార దాహంతో మాట్లాడుతారు, ఎవరు ప్రగతి పదంలో దూసుకపోతారు అనేది.
జాగ్రత్త బిడ్డ, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అందరూ. మీడియా అనే అనాలన్నా కూడా దుష్ప్రచారం చేస్తున్న బేవార్స్ ఛానల్ అంటారు కదా, మీడియా ఛానల్ అంత అంటే విలువ లేకుండా చేసినావు కదా. దీని మీద కూడా ఖచ్చితంగా మీ మిగతా మీడియా సోదరులు అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఆయన పార్టీ నుంచి పార్టీలు మారిన ప్రతి వార్త అన్ని ఛానళ్ళలో కవర్ చేసినాం కదా, మరి బేవార్స్ ఛానల్ అంటుండే ఎందుకు కోవాలి మనం? ఆనాడు ప్రశ్నించిన పాపానికి ఎంతోమంది జర్నలిస్టుల మీద కేసులు పెట్టారు కదా, మరి ఇవాళ మన మీడియా ఛానల్ అంటుంటే మనం ఎందుకు కోవాలి? బేవార్స్ ఛానల్ అన్నందుకు kcr బహిరంగ క్షమాపణ చెప్పాలి ఈ సందర్భంగా నేను కోరుతున్నా యుధిష్ఠిర వార్త తరపున. నువ్వు మీరు అధికార దాహంతో రగిలిపోతురు, నేను ఒక ఆవేశంతో ఒక ఆవేదనతో రగిలిపోతున్నా నేను. ఇలా తెలంగాణ సమాజం అంతా ఇది గమనించాలి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. స్టేట్ యూన్ సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతురాజు.